సార్వత్రిక ఎన్నికలు మే పదమూడు జరగబోతున్నాయి. ఈసారి ఎలా ఉండబోతుంది అంటే అనూహ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ రావడం జరిగింది. ఇప్పుడు మార్పు చేర్పులు ఏమన్నా రాబోతున్నాయి అంటారా? ప్రజలు ఈసారి ఎటువైపు ఉన్నారు?
పక్కా టీడీపీ.
ఓకే అని కొన్ని కొంత విశ్లేషణ అంటే ఈ గవర్నమెంట్లో ఫెయిల్యూర్స్ ఏంటంటే?
ఫెయిల్యూర్స్ ఏంటంటే మాకు ఆయన సీఎం అయినమ్మటే మా పనులు ఆగిపోయినాయి, ఇసుక ఆపేశాడు.
ఓకే okay ఓకే
మాలాంటి పేదోళ్ళకి ఒక దెబ్బకి ఆపేశాడు.
ఓకే
ఉన్నవాడు నాలుగు రోజులు తింటాడు.
ఓకే
మాలాంటి పేదోళ్ళు మేము ఎలా పని చేసుకోవాలి? మాకు పని ఉంటేనే రొటేషన్ అయ్యిద్ది, మాకు లేదు, ఆపేశాడు.
okay
అయితే ఇంకోటి, మేము పనికి వెళ్ళా, మేము కార్మికులం, పనికి వెళ్ళినా సరే మేము ఆ టయానికి వచ్చేసరికి ఒక వంద రూపాయలు ఇచ్చి క్వార్టర్ మందు తాగేవాళ్ళం, ఇంటికి వచ్చేవాళ్ళం.
ఓకే ఓకే
యాభై ఉండేదే వంద యాభై
యాభై వంద ఎనభై ఉండేది.
okay
యాభై అనే
ఇక్కడికి వచ్చేసరికి ఏ వైన్ షాప్కి వెళ్ళాలన్నా ఏం చెయ్యాలన్నా ఏం చెయ్యాలన్నా ఏ వైన్ షాప్కి వెళ్ళాలన్నా ఏమన్నారు, రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, నాలుగు ముప్పై అంటున్నారు.
నా దగ్గర నుంచి తోస్తాంటారు బయటికి. అలాంటి పూలు మాట పెట్టుకోవడమా?
ఏంటి అయితే మేము అసలు ఈ ప్రభుత్వం మాకు నచ్చల, పక్కాగా టీడీపీ మేము ఓట్లు వేస్తాం.
ఓకే అన్న ఒక పక్క చూసుకుంటే అభివృద్ధి సంక్షేమం నా ఎజెండా అని ఈయనంటున్నారు జగన్ గారు. అవి ఉద్యోగ కల్పన, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఇండస్ట్రీలు ఉంటేనే చాలామంది బతుకుతారు, బడుగు బలహీన వర్గాలు కూడా పనులు నిమిత్తం అంటున్నారు.
నా ఒడిదేలే
సో ఎలా ఉండబోతున్నారు? ఈ వ్యత్యాసం ఎలా చూడాలి?
నా ఇదివరకు ఇప్పుడు మొన్న పిల్లలకి అమ్మ ఒడి అనేసి వేసాడు వేసాడు పద్నాలుగు వేలు వేసాడు సంవత్సరానికి.
ఓకే
ఈ సంవత్సరంలో మాకు వంద రూపాయలు తాగింది ఏంటి ఇందులో లాగేస్తున్నాడు.
ఓకే ఓకే
అరవై వేలు అరవై వేలు అరవై వేలు అవుతుంది సంవత్సరం.
సంవత్సరానికి వచ్చేసరికి మేము అరవై వేలు రూపాయలు
వేసిన పదిహేను వేలు అరవై వేలు తెంగేస్తాను మావి,
ఓకే
అరవై వేలు రూపాయలు లాగేస్తున్నాడు.
అరవై వేలు తెంగేస్తాను సంవత్సరం మీద.
ఓకే అన్న మరి చూసుకుంటే ఒక పక్క నిత్యావసర సరుకులు ధరలు పెరిగినాయి, అన్నిటికీ
అదేం పూకో
అన్నీ పెరిగిపోయినాయండి.
పెరిగినాయి. సో మరి ఈ వ్యత్యాసం ఎలా పెరిగి అవుతుంది? <laughs> ఎలా అంటే
నూనె ప్యాకెట్ పాతి రూపాయలు ఇప్పుడు ఎంత అని చెప్పాను నువ్వే.
ఒక నూనె ప్యాకెట్
ఓకే
మరీ చెప్తారా?
అరవై రూపాయలు ఉండేది,
కొడుకోడు
ఓకే
ఈరోజు కొనాలనుకుంటే నూట అరవై రూపాయలు ఉంది. అంటే వంద రూపాయలు పెరిగింది.
నూట ఎనభై కూడా ఉంది.
ఓకే
మేము ఎలా బతకాలి మాలాంటి కార్మికులు? మేము అది అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డిని.
ఓకే ఓకే అంటే
అడిగేటప్పుడు మాకు ఇంతవరకు రెస్పాన్సిబిలిటీ లేదు, మాలాంటి కార్మికులకి ఎక్కడికక్కడ ఆపేస్తున్నాడు.
మళ్ళీ పాత రోజులు వస్తే ఓట్లు అన్నా
ఏదైనా సరే అండి, జై టీడీపీ, జై జై టీడీపీ.
ఓకే ఓకే అన్న మరి చూసుకుంటే ఒక పక్క షర్మిల గారు కాంగ్రెస్లో ఉన్నారు, అవినాష్ గారి రెడ్డి గారు కేసులు జరుగుతున్నాయి, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు లోపలికి వెళ్ళి వచ్చారు. సో ఈ సెంటిమెంట్స్ ఏమైనా వర్కౌట్ అవుతాయి అంటారు ఓటింగ్ సెక్షన్ పైన ఏమైనా?
ఏమండి మనం పెట్టుకోవాలనుకుంటే ఆడు రాయి ఇసిరాడు, ఇటు కత్తి ఇసిరాడు, ఇవన్నీ చెప్పుకునేవే కానీ ఏంటి ఒక సీఎంకి అంత అక్కడి నుంచి ఒక గన్మేన్ ఉంటాడు, ఎక్కడి నుంచి ఒక గన్మేన్ ఉంటాడు.
ఓకే ఓకే
ఆయనకి ఎందుకండి కొడతారు చెప్పండి?
ఓకే
ఇదంతా సృష్టించుకోవడం తప్పించు కానీ అందులో ఏం లేదండి, అసలు ఏం
ఓకే
కావాలని చేస్తుంది.
లేదు. అది ఏమని ఉంటే నీ అభిమానం ఉంటే నీకేస్తారు, మా అభిమానం వాళ్ళకి మేము వేస్తాం.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు మాకు కొట్లాడక పెట్టకూడదు, మా అభిమానం బట్టి మేము వేసుకుంటాం.
అవునవును అవును.
అదండి.
సో ఫైనల్గా చూసుకున్నట్లయితే ఒక మాటలో ఏపీ సీఎం ఎవరంటే ఒక మాటలో ఏం చెప్తారండి?
చంద్రబాబు నాయుడు అండి, పక్కాగా చంద్రబాబు నాయుడు, వందకు నూట యాభై పర్సెంటేజ్ చంద్రబాబు నాయుడు.
ఓకే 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 చూసుకున్నట్లయితే రేపు పదమూడో తారీఖు సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరగబోతున్నాయి. ఈసారి ఎలా ఉండబోతుంది?
ఇవాళ తెలుగుదేశంకి వేద్దామని ఉందండి.
ఓకే, ఒక పక్క చూసుకుంటే అభివృద్ధి సంక్షేమం అని జగన్ గారు అంటున్నారు, ఈసారి ఉద్యోగ కల్పనే మా బాధ్యత అని చంద్రబాబు గారు అంటున్నారు. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఎలా ఉంది, మీరేమనుకుంటున్నారు?
మేము ఎక్కువ తెలుగుదేశంగా ఉంది.
ఓకే బాబు,
జగన్ వచ్చిన కానీ పనులు లేవు, చాలా ఇబ్బందులు పడతాను, అన్నిటికీ రేట్లు పెరిగిపోయినాయి. దాని గురించి మేము తెలుగుదేశంగా ఉన్నదండి.
ఓకే, ఒకవేళ ఈయన ప్రభుత్వంలో ఏమైనా సంక్షేమ పథకాలు వస్తే ఏమొచ్చింది?
ఎవరిది
ఈ మీకు మీకేమన్నా లబ్ధి చేకూరిందా ఒకవేళ ఉంటే?
వస్తాయి, ఆయన ఆయన వాళ్ళు వచ్చినా ఇస్తారుగా, ఇచ్చినవి ఎవరైనా ఇస్తున్నా ఇస్తారుగా.
ఓకే ఓకే ఓకే
పనులు ఉండాలి కదండి. ఇప్పుడు నువ్వు ఇచ్చావండి పదివేలు ఇచ్చావు, నలుగురు కూర్చొని తింటాం. పని ఉంటే రోజుకెళ్ళి ఒక వెయ్యి రూపాయలు తెచ్చుకుంటాంగా. ఇది మంచిదే అది మంచిదే.
ఓకే బాబాయ్ గారు, మరి చూసుకున్నట్లయితే నిత్యావసర సరుకుల ధరల కాడి నుంచి అన్నీ పెరిగినాయి.
అది
సో గత ఐదు సంవత్సరాలు చూశారు, ఈ ఐదు సంవత్సరాలు చూశారు, ఎలా ఉంది ఈసారి ఏపీ వ్యాప్తంగా గాలి ఎటు వీగిపోతుంది?
అదే గాలి అటే వేస్తుందండి తెలుగుదేశం కసని
ఓకే ఓకే, మరి చూసుకున్నట్లయితే ఈయన ఇప్పటికి నూట డెబ్బై స్థానాలు నావే అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, అన్ని రావచ్చు అంటారు?
అంటారు. అలాగా ఉడదా అలా అనుకుంటారండి.
ఓకే, మరి బాబాయ్ గారు, మరి ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకున్న ప్రథమంగా రెండు గుర్తులు ఉమ్మడి పొత్తుతో కలుపుకుని జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి వస్తున్నారు.
అవునండి,
సో ఫ్యాను, సైకిలు ఏది హవా దాటబోతుంది ఎలక్షన్స్ తర్వాత అంటే?
తెలుగుదేశమేనన్నా ఎందుకు
తెలుగుదేశమే.
ఓకే, సో ఒక మాటలో రేపు సీఎం గారు ఎవరంటే?
అదే మన చంద్రబాబు నాయుడే.
ఓకే, మే పదమూడు జరగబోతున్నాయి. ఈసారి ఎలా ఉండబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా, ఏ ఏ పార్టీల హవా ఎలా ఉండబోతుంది?
అవును. ఏమండి, అవసరం లేదు. వంశీ గారు చేశారు బాగా, కానీ చెడ్డ పేరు తీసుకున్నాడు.
ఓకే ఓకే ఓకే
కానీ ఇవాళ మాత్రం చెడ్డ పేరు వచ్చింది దానికి.
ఓకే, కొన్ని కొన్ని అంశాలు ఏమేమి బాగాలేదు, ఏమేమి బాగున్నాయి మీకు నచ్చినాయి?
దాని ఇవాళ వంతెనేసాడండి, మాకు మాత్రం వంతెనేసాడు, రామపాలు వంతెనేసాడు,
ఓకే ఓకే ఓకే
వేశాడు. వంశీ గారు మా మాకు ఇష్టం, కానీ మానేసి అటు చేరాడు.
ఓకే. మరి బాబాయ్ గారు చూసుకుంటే ప్రథమంగా ఉమ్మడి పొత్తుతో టీడీపీ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క. ఈసారి ఏపీ సీఎం ఎవరంటే ఏం చెప్తారు? ఏపీ సీఎం ఎవరంటే ఏం చెప్తారు?
ఎవరండి?
ఈసారి రాబోయే ఎలక్షన్స్లో ఏపీ సీఎం ఎవరంటే ఏం చెప్తారు మళ్ళీ?
టీడీపీ అండి.
Okay okay okay.
Okay, doubt లేదు దాంట్లో.
So సో ఫైనల్గా చూసుకుంటే సైకిలు, ఫ్యాను, ఈ రెండిట్లో ఏది హవా చాటబోతుంది ఏపీ వ్యాప్తంగా, సైకిలా ఫ్యానా?
సైకిలు.
Okay right.